నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన శ్రీకాళహస్తి నియోజకవర్గం శాసనసభ్యులు వెంకట సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసిన చెల్లూరు పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు ఎన్ ధనంజయులు యాదవ్, ఆయుర్వేదిక డాక్టర్ నాకు సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులు, పెద్దలకు ధన్యవాదాలు అని తెలియజేశారు. చెల్లూరు పంచాయతీ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంక్రాంతి పండగ అందరూ ఆనందంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అనంతరం వారు ప్రసంగించారు.
గారికి నమస్కారములు. నన్ను ఎన్నుకున్న చెల్లూరు గ్రామ పంచాయతీ పెద్దలకందరికీ ధన్యవాదములు. ధన్యవాదములు. సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఈ పండగను లక్షణంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. ఇట్లే ఇటు ఈ చెరువుని డెవలప్ చేయాలని ఎన్నో రోజులుగా అనుకుంటా ఉన్నాను. అందులో మా గోపాలకృష్ణారెడ్డి గారు ఎంతో మాకు ఈ అభివృద్ధి చేసినాడు. ఈ చెరువుని 5 కోట్ల 50 లక్షలు శాంక్షన్ చేయించి ఈ డ్రాముని పనిచేసి దీన్ని డెవలప్ చేసినాడు. ఆయన వల్ల ఈరోజు ఆ డాము ఒక 7 గ్రామాలకి నీటి వసతిని కల్పిస్తూ ఉంది. 7 గ్రామాలు ఆయన పేరు చెప్పుకొని బతుకుతా ఉన్నాం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇక్కడ యాత్రికుల ఇదిగా వచ్చింది అది. ఇప్పుడు యాత్రికులు ఎక్కువ వచ్చి ఆ డ్యాముకి తెలవడం మనిషి ఆ డ్యాముకి యాత్రికులు ఎంతోమంది వస్తూ ఉన్నారు. ముందు ప్రభుత్వము దాన్ని పట్టించుకోకుండా ఆ కలుజుకాడ కొంత మరమ్మతు చేసుకునింది, కొట్టేసినారు. దాన్ని ఇప్పటికీ డెవలప్ చేయలేదు. ఆ కొట్టేసిన దాన్ని బుడవలేదు. మళ్ళీ ఏం చేసినారు, తూంకాడ చాలా ఆ యొక్క అది స్ప్రెడ్ అయిపోయింది. స్ప్రెడ్ అయిపోయి దాన్ని బండ్లు పెట్టి పెరికిచ్చి అప్పుడు నీళ్ళంతా వేస్ట్ చేసి ఆ చెరువు ఆ తూము చాలా ఇబ్బందిగా అన్నీ పెరికేసింది. దాన్ని ఇప్పుడు మన ప్రభుత్వం దీన్ని దయచేసి దీన్ని పనిచేయాలని కోరుకుంటా ఉన్నాను. పనులు ఇప్పుడు యాత్రికులు లక్షల సంఖ్యలో రానున్నారు. ఆ యాత్రికులకి కావాల్సిన ఉపాధి కల్పించాలి. అక్కడ పార్కులు కావచ్చు, ఆ రెండేది వచ్చి అక్కడ వాళ్ళకి దిగేదానికి ఎక్కేదానికి మెట్లు కావచ్చు, కొన్ని ఇది జరిపించాలి. అది మా సుధీర్ రెడ్డి గారు చేయగలుగుతారని మేమందరం ఎంతో ధైర్యంగా ఉన్నాం.
ఈ డ్యాముని శాసనసభ్యుడు సుధీర్ రెడ్డి గారు సహాయంతో దీన్ని మేము చేయగలుగుతామని ధైర్యంగా ఉన్నాము. పేరం ధనంజయ నాయుడు గారు, నాగరాజు నాయుడు గారు, మోహన్ నాయుడు గారు, వీళ్ళందరూ ప్రోద్బలంతో నువ్వు ఉండాలా, ఈ డ్యాముని చూసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఈ డ్యాముని డెవలప్ చేసుకోవాలి నువ్వు ఉండి అని చెప్పి వీళ్ళందరూ నన్ను ఉండాలని చెప్పి కోరినారు. అందుకే నేను వాళ్ళకి కృతజ్ఞుడిని. వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. జై చంద్రబాబు నాయుడు, జై జై సుధీర్ రెడ్డి గారికి, జై బృందమ్మ గారికి,
జై చంద్రబాబు నాయుడు గారికి జై, జై జై రిషితమ్మ గారికి జై,
రిషితమ్మ గారికి, జై చంద్రబాబు నాయుడు గారికి, జై అందరికీ నా మోడీ గారికి నా వందనాలు.
మోడీ గారికి.